చనిపోయిన వ్యక్తి ఆత్మ ఇరవై ఐదు గంటల తరువాత ఇంటికి ఎందుకు వస్తుందో మీకు తెలుసా ఒక వ్యక్తి చనిపోయాక యమదూతలు వచ్చి ఆత్మను యమలోకానికి తీసుకుని వెళ్తారు అతను చేసిన కర్మలను చూపించి మళ్లీ ఇరవై నాలుగు గంటల తరువాత ఆత్మని వాళ్ళింటి దగ్గర వదిలేసి వెళ్ళిపోతారు ఆత్మ పదమూడు రోజుల వరకు వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్యనే తిరుగుతూ గట్టి గట్టిగా అరుస్తూ బాధతో ఏడుస్తూ ఉంటుంది కానీ బ్రతికున్న మనుషులెవ్వరికీ కూడా ఆరుపులు వినపడవు ఆత్మ కనిపించదు తన శరీరంలోకి వెళ్ళటానికి చాలా ప్రయత్నిస్తోంది కానీ వెళ్లలేకపోతుంది పదకొండవ రోజున లేదా పన్నెండవ రోజున ఆత్మకి పెండం పెడతారు పదమూడవ రోజున ఆత్మ యమలోకానికి బయలుదేరుతోంది ఈ ప్రయాణం ఒక సంవత్సరం వరకు ఉంటుంది ఈ ఆత్మ ప్రయాణం చాలా కష్టంగా ఉంటుంది పదకొండవ రోజున లేదా పన్నెండవ రోజున పెట్టిన పిండం ఆత్మకు సంవత్సరం వరకు భోజనంలో ఉపయోగపడుతుంది ఎవరైతే పిండం పెట్టారో వాళ్ళని